Hello friends, welcome back to our channel. అలాగే చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్లో షేర్ చేయండి. అలాగే నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అలాగే ఈ వీడియో వచ్చేసి చేపల పులుసు ఏ విధంగా చేయాలో ఎండ్ వరకు చూపిస్తాను. మీరు ఫస్ట్ నుండి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. అలాగే చేపల పులుసు పెట్టడం రాని వాళ్ళు కూడా, లేదు అంటే మ్యారేజ్ అయిన కొత్తలో మీరు చేయడానికి ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే యూస్ఫుల్ వీడియో అని చెప్పచ్చు. అలాగే ఇప్పుడు లేట్ చేయకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను ఎలా చేయాలనేసి. చాలా సింపుల్ ప్రాసెస్లోనే చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను తీసుకున్న చేపలు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకున్నానండి. చూసారు కదా, ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, అలాగని మరీ సన్నగా ఉండకూడదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం షాప్లో చేపలు తీసుకున్న తర్వాత మనకి ఏ సైజులో అయితే చేపలు కావాలో ఆ సైజులో కట్ చేసిస్తారు. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసిన ముక్కలకి కొంచెం నిమ్మరసం అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం కడగాలండి, నీట్గా శుభ్రంగా కడిగేసేయాలి. ఇందులో ఉప్పు నిమ్మరసం వేయడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత తడి లేకుండా చూసుకోండి. ఇందులో వాటర్ ఏమీ లేకుండా ఉన్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం నిమ్మరసం తీసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. ఇందులో గింజలు తీసేసి ఈ విధంగా రసం మాత్రమే స్క్వీజ్ చేయండి. ఇలా పిండేసుకోవాలి. ఆ తర్వాత ముక్కలకి చక్కగా పట్టించుకోండి. చేత్తో గట్టిగా ఈ విధంగా రఫ్ చేస్తూ కలపండి చేపలకి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలకి రఫ్ చేస్తూ కలిపేసిన తర్వాత ఈ ముక్కల పైన మూత పెట్టేసి ఒక ఐదు లేదా ఆరు నిమిషాలు పక్కన పెట్టుకోండి. అలా ఉండడం వల్ల చేపలకి ఉప్పు కారం చక్కగా పట్టుకుంటుంది. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ చింతపండు ఎంతైతే నానబెట్టుకోవాలో చూపిస్తున్నాను. మీరు పులుపు చూసుకొని చింతపండు నానబెట్టుకోవాలండి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చేపలకి అరవై గ్రాముల దాకా చింతపండు తీసుకుంటున్నాను. మీకు ముఖ్యంగా చెప్పాలి అంటే రెండు నిమ్మకాయ సైజు అంతా తీసుకోవాలండి. అలా అయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే పులుపు ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం తగ్గించి తీసుకోండి. ఇందులో నీళ్లు పోసి చింతపండును పూర్తిగా కడిగేసేయండి. ఒకసారి ఇలా కడిగేసిన తర్వాత రెండు గ్లాసుల దాకా నీళ్లు పోసి చింతపండును పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా నానిపోవాలండి. ఆలోపు మిగతా ప్రాసెస్ కూడా చూద్దామండి. ఇలా చింతపండు నానబెట్టేసిన తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. మీరు పెద్దవి అయితే ఒక రెండు తీసుకోండి, లేదు చిన్నవి అయితే ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకోండి అంతే. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు తీసుకోండి. ఇప్పుడు వేయించుకుందామండి. వీటిని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో లేదా అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి మాడేలా వేయించారనుకోండి చేపల పులుసు రుచి మారిపోతుంది. ఈ విధంగా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి వీటిని. ముందుగా ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగా ఉల్లిపాయలు చూపించాను కదా నాలుగు, అవి పొట్టు తీసి ఇలా పొడుగా కట్ చేసుకొని ఇందులో వేసేసేయండి. ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలి అంతే. కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేయాలి. లేదు అంటే కాస్త మెత్తబడిపోయినా సరిపోతుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతాయి. ఇలా ఉన్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోండి, పూర్తిగా చల్లబడాలి. చింతపండు కూడా చక్కగా నానిపోయింది చూసారు కదా. ఇప్పుడు గట్టిగా ఈ విధంగా కలిపేసుకుంటూ చింతపండు గుజ్జుని గట్టిగా పిండేస్తూ బయటకు తీసేసేయండి. మనకి చింతపండు రసం కావాలి కదా. ఇందులో ఏమి చింతపండు ముక్కలు మిగలకుండా ఈ విధంగా గట్టిగా పిండేస్తూ పక్కకు తీసేసేయండి. ముందుగానే ఇలా తీసిన రసంని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించిన జీలకర్ర మెంతులను తీసుకోండి. అలాగే ఉల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేసేసి ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా గసాలు తీసుకోండి. మనకి టేస్ట్ బాగుంటుందండి చేపల పులుసులో గసాలు వేస్తే. ఈ విధంగా కొద్దిగా గసాలు వేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా పేస్ట్లా ప్రిపేర్ చేసిన ఉల్లిపాయని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఇందాక పెట్టిన ప్యాన్ పెట్టేసి ఇందులో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. ఇలా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచినే తీసుకోండి. అలా అయితేనే చేపల పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పచ్చి వాసన పోయేంతవరకు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ముందుగా పేస్ట్ ప్రిపేర్ చేసాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో లేదు అంటే లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ పేస్టు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి అడుగు అంటకుండా ఇలా మిక్స్ చేసిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్నాం కదా చింతపండు రసం, అది ఇందులో యాడ్ చేసుకోవాలండి. మీరు పులుపు చూసుకొని ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా చింతపండు నానబెట్టేటప్పుడు రెండు గ్లాసుల దాకా వాటర్ పోసాను కదా, ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా పోసానండి. మీరు పులుపు చూసుకొని వాటర్ పోయాలా వద్దా అనేసి చూసుకొని యాడ్ చేయండి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం తీసుకుంటున్నాను. మీరు స్పైసీ చూసుకొని యాడ్ చేయండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. ముందుగా చేపలకి వేసాం కదా, మీరు చూసుకొని యాడ్ చేయండి అంతే. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఉండలు కట్టకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఒకసారి మీరు పులుపు చూసుకోండి, లేదు ఉప్పు కారం కూడా చూసుకొని ఈ స్టేజ్లో వేసుకోవచ్చండి. నేను కొంచెం తగ్గిందనేసి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేశాను. మీరు టేస్ట్ చూసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇంతే వేయాలని ఏమీ లేదు. ఉల్లిపాయ గ్రైండ్ చేసిన మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పూర్తిగా మరిగించుకోవాలండి. ఇలా పులుసు మరగడానికి నాకైతే ఐదు నుండి ఆరు నిమిషాల టైం తీసుకుంది. ఇప్పుడు ఒక ఆరు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రోలింగ్ బౌల్ అవుతున్నప్పుడు ఇందులో చేప ముక్కలు వేయాలండి. మీరు చూసుకోండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు మాత్రమే వేయాలి, మరీ చిక్కగా ఉన్నప్పుడు వేయకూడదు. ఈ విధంగా మరుగుతున్నప్పుడు చేపలని ఒక్కొక్కటి ఈ విధంగా వదిలేసేయండి పులుసులో.
ఇలా ముక్కలు వేస్తున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా అన్ని ముక్కలు వేసేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత అడ్జస్ట్ చేయండి ఈ విధంగా, అంతే. మరి ఎక్కువ కలపకండి, లోపల వరకు స్పూన్ పెట్టేసి ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు ఉంచేసేయండి. చేప ముక్కలకి పులుపు, ఉప్పు, కారం చక్కగా పట్టుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఒక ముక్క చూస్తే మీకు అర్థమవుతుంది. పులుపు కూడా కొంచెం దగ్గరికి రావాలి అంతే. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకుందామండి. ఇంకొంచెం మరగాలి, చేపల పులుసు కదా, ఇంకొంచెం చిక్కగా అవుతే బాగుంటుంది. ఇలా ముక్కలకి ఉప్పు కారం చక్కగా పట్టుకున్న తర్వాత ధనియా పౌడర్ ఒక ఫుల్ టీ స్పూన్ వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి, కొత్తిమీర వేసిన తర్వాత ఇలా స్పూన్ లోపల వరకు పెట్టకుండా ఇలా పైన మాత్రం మిక్స్ చేసుకోండి అంతే. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసేయండి అంతే. ఒక రెండు నిమిషాలు అయితే పూర్తిగా దగ్గరకు వచ్చేస్తుంది. అలాగే ముక్క కూడా మనకి చూస్తే ఇలా అగుపించాలండి. చూడండి, మనకి మరిగిన తర్వాత ఈ విధంగా ముక్క అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా కొంచెం కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా అగుపిస్తుందో. మనం చేపల కూర ఎప్పుడు కూడా మనం చేసిన వెంటనే తినకుండా ఒక రెండు మూడు గంటలు అలా వదిలేసిన తర్వాత తినండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడిగా అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. కొంచెం చల్లబడిన తర్వాత తిని చూడండి, రుచి చాలా బాగుంటుంది. చేపల పులుసు మనం రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అలాగే వేడి తగ్గిన తర్వాత ఇంకొంచెం రుచిగా అనిపిస్తుంది. మీరు ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళే కావచ్చు, లేదు అంటే బ్యాచిలర్సే అవ్వచ్చండి, లేదు మీరు కొత్తగా ట్రై చేసినా కూడా సెట్ అవ్వట్లేదు అన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో అని చెప్పచ్చు. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీరు డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్లో అయితే షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.